హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. అవేంటి అనేది మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇక్కడైతే కాకరకాయలు వచ్చేసినాయి చూడండి. కాకరకాయలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇవి ఎప్పుడో ఎండల్లో పెట్టుకున్న కాకరకాయ మొక్కలు, అవి ఇప్పుడు కాపుకనేది వచ్చింది. వర్షాలు పడినాయి కదా, 1-2 వర్షాలు, ఇంకా ఆ వర్షాలకు ఇలా కాకరకాయలు అయితే వచ్చేసినాయి అనమాట. అడవి కాకరకాయలు, మన జాతి కాకరకాయలు అంటే చిట్టి కాకరకాయలు గిట్ట వచ్చేసినాయి. ఇక్కడ ఇట చూడండి, అన్ని చిన్న చిన్న గ్రీన్ కలర్ కాకరకాయలు. నేను ఈ చిట్టి కాకరకాయలను పోయినసారి పెట్టిన అనమాట విత్తనాలు, ఈసారి వచ్చేసినాయి. ఎండాకాలంలో ఒక్కొక్క మొక్కను ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నానో నాకే తెలుసు అనమాట. అలా కాపాడుకున్నా కానీ ఇప్పుడు వర్షాలు పడేసరికి మనకు మంచిగా చక్కగా పంటనైతే ఇస్తున్నాయి. నీళ్లు పోయడము, మంచి మంచి పోషకాలు ఇవ్వడము. చూడండి కాకరకాయలు బాగా వచ్చినాయి. ఒకే ఒక మొక్క ఇక్కడ లోపలి గిట్టున్నవి. ఇవి ఏం చేస్తాయి కాకరకాయలు అంటే అటు సైడ్ ఉండి మనకు కనిపించవు. ఇక అట్లా కొన్ని కూరగాయలు అయితే ముదిరిపోతున్నాయి అనమాట. ఇక చూడండి ఇట్లా చెట్ల నుండి కనిపిస్తలేవు. ఇంకా ఈ రోజు అయితే మనకు వచ్చిన కాకరకాయలు ఇవి అనమాట. ఇప్పుడు మనం వచ్చినాం బెండ తోటలోకి. బెండ తోటలో బెండకాయలు గిట చూడండి చక్కగా పొడుగు పొడుగ్గా వచ్చినాయి. ఇంకా ఈ బెండకాయలు గిట అన్ని తెంపేసుకుందాం. అన్ని అంటే ఉన్నాయే 10 మొక్కలు, ఆ 10 మొక్కలకు ఉన్న కాయలు తెంపేసుకుందాం. ఇవి గిట ఎండాకాలంలోనే పెట్టుకున్నా ఫిబ్రవరిలో. అవి కూరికి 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 ఇప్పుడు వర్షాలు వచ్చేసరికి ఇప్పుడు ఇట్లయినాయి అనమాట మొక్కలు. మంచి మంచి పోషకాలు ఇచ్చుకుంటూ లేపుకున్న ఈ మొక్కలను. ఇక ఇట్లా ఈ రోజు అయితే కొన్ని బెండకాయలు అయితే మన మొక్కలు ఇస్తున్నాయి అనమాట. చూడండి బెండకాయలు అయితే మంచిగా ఇన్ని వచ్చేసినాయి మనకు. చాలా రోజుల తర్వాత ఇట్లా బెండకాయలు అయితే వచ్చేసినాయి అనమాట. అంటే ఇంకా స్టార్ట్ అయిపోయినాయి అనమాట మన కూరగాయలు. మనం ఉన్నాము ఇప్పుడు వంకాయ తోటలో. వంకాయ తోటలో అయితే అన్ని కోడిగుడ్లే ఈ రోజైతే. ఆ కోడిగుడ్లు ఏంటో ఇప్పుడు తెంపుకుందాం. చూడండి కోడిగుడ్లు అంటే ఇగో ఇట్లా ఉన్నాయి అనమాట. ఎగ్గు వంకాయలు అనమాట. ఈ ఎగ్గు వంకాయలు స్టార్ట్ అయిపోయినాయి.
చూడండి చక్కటి ఎగ్గు వంకాయలు, సేమ్ ఎగ్గులాగే లేవా చూడండి, సేమ్ ఎగ్గులాగే లేవా? ఎగ్గు వంకాయలు అనమాట ఇవి. అన్ని ఈరోజు ఎగ్గు వంకాయలే ఉన్నాయి మన తోటలో. ఇంకా అన్ని తెంపేసుకుందాం. ఎగ్గు వంకాయలే కాదు, నల్ల వంకాయలు, ఎగ్గు వంకాయలు, పొడుగు వంకాయలు, గ్రీన్ వంకాయలు, అట్లా రకరకాల వంకాయలు ఉన్నాయి. నేను తోటను కొంచెం మార్పిడి చేసుకున్నా, అంటే అన్ని సెట్టింగ్ అనేది చేసుకున్నా అనమాట. వంకాయ మొక్కలన్నీ ఒక దగ్గర, టమాటా మొక్కలన్నీ ఒక దగ్గర, బెండ మొక్కలన్నీ ఒక దగ్గర, అట్లా అన్ని సెట్టింగ్ చేసుకున్నా. ఇంతకుముందు అక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క ఉండే, ఇంకా తిరగడం నాకు ఇబ్బంది అయ్యింది. చూడండి అన్ని గుడ్లు ఎట్లా వస్తున్నాయో మన తోటలో. వంకాయ మొక్కలు గుడ్లు బలపెట్టినాయి అనమాట. ఈ రోజు అయితే మస్తు వంకాయలు వస్తున్నాయి చూడండి మన తోటలో. చెప్పినా కదా అన్ని వంకాయలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. కానీ మస్తు కష్టపడ్డండి ఎండాకాలంలో మాత్రము. ప్రతి మొక్కను బతికించుకున్నా, పైన షేడ్ నెట్ లేదు. ఇంకా ఈ లైన్ లో గిట్ట అన్ని వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక మెల్లమెల్లగా అన్ని కూరగాయలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట మన తోటలో. ఇక నేను తెంపుతూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండాలి నేను ఎన్ని రకాల కూరగాయలు పండిస్తున్నా అనేది. ఇంకా ఇక్కడ గిట్ట వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇవి పొడుగు తెల్ల వంకాయలు, రకరకాల వంకాయలు అనమాట తోటలో. ఇంకా ఇవి చిన్నగా ఉన్నాయి కొన్ని, వదిలేద్దాం. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి వంకాయలు. ఇవి గ్రీన్ కలర్ వంకాయలు. ఇదైతే కూర భలే టేస్ట్ ఉంటది ఈ గ్రీన్ వంకాయ అయితే. ఇవి అనమాట గ్రీన్ వంకాయలు అంటే ఇట్లుంటాయి, భలే టేస్ట్ ఉంటది అనమాట కూర. అన్ని రకరకాలు, ఏ విత్తనం మంచిగా అనిపిస్తే అది పెట్టుకోవడం, ఏ ప్రతి ఒక్క కూరగాయ మన మిద్దె తోటలు ఉండాలని ఏది కనిపిస్తే అది తెప్పించుకోవడం, పెట్టుకోవడం, ఇదనమాట మన పని.
చూడండి, వంకాయలు గిట మనకు చక్కగా బుట్టి నిండా వచ్చేసినాయి. కలర్ కలర్ వంకాయలు భలే ఉన్నాయి కదా, అన్ని గుడ్లే చూడండి. ఇక ఈ గుడ్లతోటి ఆమ్లెట్ వేసేసుకుందాం. చూడండి, చక్కటి గుడ్ల వంకాయలు. ఇప్పుడు దొండకాయలు తెంపుకుందాం. దొండకాయలు గిట ఈ రోజు చాలానే ఉన్నాయి. తీగ అంతా ఎట్లా వాక్కపోయిందో చూడండి. ఇంకా ఈ దొండకాయలు గిట ఈ రోజు తెంపేసుకుందాం. ఈ దొండకాయలు నాకైతే ఎక్కువ వెతకవలసి వస్తుంది అన్నమాట తెంపడానికి. తీగ అనేది కులాసగా ఉండాలి. కులాసగా ఉంటే మనకు కాయలు అనేటివి కనిపిస్తాయి. నాకు జాగలేక అన్ని ఇట్లా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇట్లా పంపిస్తాను అనమాట తీగలను. ఇక చూడండి, ఇక్కడ కాకర తీగ ఉంది, దొండ తీగ ఉంది, బీర తీగ ఉంది. ఇగో కాకరకాయ ఇటు ఇక్కడ ఉంది చూడండి, ఇది ముదిరిపోయింది, తెంపేసుకుందాం. అలా అన్ని ఒక దగ్గర ఉండడం వల్ల నాకు కూరగాయలు తెంపడం కష్టం అన్నమాట. అంటే ఈ దొండకాయలు తెంపడం చాలా కష్టం. అన్ని లావు లావుగా అయిపోతాయి. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి చూడండి, అన్ని తీగలల్లో లేత లేత దొండకాయలు. ఇక చూడండి ఎట్లా అయిపోయినాయో. 2 సార్లు వర్షాలు రాగానే మన తోటలో మొక్కలన్నీ ఇట్లా పచ్చగా అయిపోయినాయి. ఇగో ఇక్కడే 3-4 దొండకాయలు ఉన్నాయి. ఇక నేనేమో వెతకవలసి వస్తుంది చూడండి. ఇండ్లైతే కుప్ప కుప్ప ఉంది, తీగ అంతా కుప్ప కుప్ప అయ్యింది. ఈ కుప్పలో అయితే దొండకాయలు కుప్పలు కుప్పలు ఉన్నాయి. నేనేం చేస్తున్నా అంటే ఆకులను ఇట్లా పట్టి పిసుకుతున్నా. అట్లా పిసుకుతే కాయ అనేది మనకు తగిలి చేతికి వస్తుంది. మరి ఏం చేయాలి, కాయ కలర్ అదే, ఆకు కలర్ అదే. ఇగో ఇట్లా పిసుకుతే ఇగో ఇట్లా కాయ దొరుకుతుంది చూడండి. ఇగో కాకరకాయలు మొత్తం తీగ అక్కడ పోయింది. ఇట్లా ఇప్పుడు దొండకాయలు తెంపుతుంటే కాకరకాయలు కూడా మనకు దొరుకుతున్నాయి చూడండి. నాకేమో అక్కడ ఓనికేనేమో లేదు, జాగ తక్కువ, మొక్కలు ఎక్కువ, ఆశ ఎక్కువే, అన్నీ ఎక్కువే. ఇక ఏమన్నా వండుకోకనిగా చూడండి, ఇట్లా ఇన్ని దొండకాయలు గిట్ట వచ్చేసినాయి చూడండి మనకి.
ఇంకా తోటలో అయితే గంగవాయిల కూర మళ్ళా గంపల నిండు ఉంది. నేను అన్నిట్లల్లా పీకేసుకున్నా. ఇక ఈ రెండు గంపల వీకలేదు, ఇట్లుందనమాట. అన్ని గంపలల్లా నేను పీకకుండా ఉంటే ఇట్లనే వచ్చేది మొత్తం. అంత చిన్న మొలుపున్నప్పుడే వీకేసిన. ఇక ఎందుకని ఇక ఈ రెండు గంపలు మొత్తం పీకేస్తే మళ్ళీ మనకు కష్టమవుతుందని ఉంచినింటి. ఉంచితే ఇక ఇట్లా వచ్చింది చూడండి. ఇంకా ఇది మొత్తం పీకేసుకుందాం. ఇందులో ఆకాకర దుంపలు పెట్టుకున్నా కదా, అవి చిగుర్లు వచ్చే వరకు ఇక ఈ కూర నన్ను వస్తుందని చెప్పి పీకేయలేదు. ఇక ఇట్లా వచ్చేసింది మొత్తం. ఇదిగా పీకేసుకుందాం. తోటలో అయితే ఆకుకూరలు కూరగాయలు ఈరోజు భలే వస్తున్నాయి అన్నమాట మన తోటలో. ఇంకా అక్కడక్కడైతే మస్తు ఉందన్నమాట. మనం పీకిన తర్వాత అయినా అక్కడక్కడ ఒక్కొక్క మొక్క ఉంటది కదా, ఆ ఒక్క మొక్క అయినా మస్తు వచ్చింది అనమాట. మన గంపలల్లో అక్కడక్కడ వదిలేస్తాం కదా మనం పీకంగా పీకంగా, అదైనా మస్తు వచ్చింది. ఏ తక్కువ గంపలు ఉన్నాయా మన తోటలో? ఒక్కొక్క గంపల 4 మొక్కలు వదిలేసినా మనకు మస్తు కూర వస్తుంది. మనము వ్యవసాయం చేయడం అంటే అంత ఈజీ కాదండి. ఇలా పంట తీసుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది. ఎంత రిస్క్ తీసుకొని ఎండలో కష్టపడితే, ఎంత రిస్క్ తీసుకొని కష్టపడితే గాని మనకి ఈ పంట ఈ రోజు కోసుకుంటున్నామో అది ఆ కష్టానికి ఉన్న విలువ చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంక చూడండి చక్కటి గంగవాయిల కూర. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నది పెద్ద పెద్దది, ఇది గిట్ట తెంపేసుకుందాం. ఇట్లా తోట నిండా ఆకుకూరలే అనమాట. ఈ రోజు కూడా మన తోటలో హార్వెస్ట్ కు. ఇంత కూర తెంపినా ఇంకా గంపలల్లో చూడండి ఇగో ఎట్లుందో. ఈ గంప నిండా పాయిల్ కూరే, ఇందులో పాయిల్ కూరే, ఇగో ఇదంతా పాయిల్ కూరే చూడండి. ఏం చేసుకుంటాం చెప్పండి, ఇదంతా కాయ కాస్తుంది. ఎవరికైనా మళ్ళీ పీకి ఇచ్చేద్దాం. ఇంకా తోటలో చక్రంతం కూర గిటుంది, అంతా వీకేసుకుందాం. నేను ఒక చెట్టుకు విత్తనం వస్తే అంతా నలిసి జల్లేసిన అనమాట. ఇంకా అంత ఇట్లా వచ్చింది. ఇంక ఇది గిట అంతా వీకేసుకుందాం. మొత్తం కలుపు మాదిరే అయ్యింది అనమాట ఈ కూర గిట.
కానీ ఈ చక్రంతం కూర టేస్ట్ గిట్ట భలే ఉంటది. మనము ఇట్లా ఆకుకూరలకు అలవాటు అయిపోయినాం అనమాట బాగా టేస్ట్కు. ఇక్కడ బ్లాక్ మిర్చి చూడండి, చక్కగా పూతకొచ్చింది. ఇది గిట ఎండలలో ఇంత ఉండే ఊకే ఇట్లా కూరికినట్టు కూరికినట్టు అయితే కాపాడుకున్నా. ఇది ఇప్పుడు పచ్చగా చక్కగా వచ్చింది చూడండి. ఈ గంపలో గిట చూడండి, గంప నిండి ఉంది చక్రాంతం కూర. తెంపుకుందాం. తోటకూర గిట చూడండి ఎట్లుందో. ఒక్క కూర అని చెప్పనా నేను, చక్రంతం కూర, పొనగంటి కూర, తోటకూర, సిరికూర, గోంగూర, పాలకూర, పాయిల్ కూర, ఇంకా కొండపిండి కూర గిట మళ్ళీ అక్కడక్కడ మొలుస్తూనే ఉంది. వర్షాలు పడినాయి కదా, ఇక విత్తనాలు ఉంటాయి కదా మన తోటలో, అవి గిట్ట ఇట్లా మొలుస్తూనే ఉన్నాయి. ఇంకా 2-3 వానలు పడ్డ తర్వాత మొలుస్తాయి. వానలు ఏడబడ్డాయని రెండో మూడో వానలు పడ్డాయి అంతే. వానలు పడితే అందులో ఉన్న విత్తనం అనేది బయటకు వస్తుంది. చక్రంతం కూర అక్కడక్కడ గిట్ట చాలా ఉంది, వెతికి తెంపుకుందాం. ఇది తోటకూర ఉండని, అన్ని ఆకుకూరలు ఒకేసారి తెంపుకుంటే బాగుండదు కదా. ఇంకా మళ్ళీ ఇట్లా వచ్చేసింది అనమాట తోటకూర గిట. ఇట్లా అక్కడక్కడ గిట్ట ఉంటుంది అనమాట తోటలో. ఇట్లా మంచిగా వచ్చేసింది చూడండి చక్రంతం కూర. ఇట్లా ఎక్కడంటే అక్కడ మంచిగా ఒక్కొక్క మొక్క ఉన్న దగ్గర చక్కగా వస్తుంది అనమాట. దగ్గర దగ్గర ఉంటే మంచిగా రాదు. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద ఆకులు. ఇంకా ఇందులో టమాటా మొక్కలు పెట్టుకున్నా, ఇది పీకేసుకుందాం మనం. ఇది ఇట్లే ఉందనుకో ఇంకా ఇలా ఈ టమాటా మొక్కలు ఎదగవు, అందుకనే ఇది వీకేసుకుందాం. ఇక్కడ గిట చక్కగా చక్రంతం కూర. నేను టమాటా నారు గిట నర్సరీ నుంచి తెచ్చి పెట్టుకున్నా. ఇక చూడండి ఇట్లా వచ్చినాయి అన్ని. ఇంకా ఇందులో మొత్తం ఏం లేకుండా ఇట్లా టమాటా మొక్కలకే ఈ టమాటా మొక్కలే ఉంచుకోవాలన్నమాట. ఇక్కడైతే కుప్ప కుప్ప మొలిచింది చూడండి. ఇక ఇంత చక్రంతం కూర అయితే వచ్చేసింది చూడండి. మస్తులుంది కదా చక్రంతం కూర. ఇక్కడ మల్లె చెట్టుకు మల్లె పువ్వులు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇంక ఇక్కడైతే ఎర్రపోక బంతి పువ్వులు, అలాగే కనకాంబరాలు, అలాగే ఎల్లో కలర్ కనకాంబరాలు, ఇక్కడైతే డిసెంబరాలు, రెడ్ డిసెంబరాలు. ఇవి గిట పువ్వులు ఎప్పుడు వస్తుంటాయి. ఇక చూడండి ఇక్కడ చక్కగా వచ్చినాయి. ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి నారు గిట మస్తు వచ్చింది. ఎర్ర డిసెంబరాలు, ఎర్రపోక బంతి పూలు.
నిన్న సాయంత్రము ఈ పువ్వులు తెంపలేదు, జీ పువ్వులు అంటే విరజాజి పువ్వులు. చెట్టు నుండి ఎట్లున్నాయి చూడండి. ఇక ఇప్పుడు తెంపినా వేస్ట్ అనమాట. మనం మొగ్గలు ఉన్నప్పుడు తెంపితేనే బాగుంటది. నిన్న సాయంత్రం నేను పైకి రాలేదు, ఇక తెంపలేదు. పైకి వస్తే కంపల్సరీ ఇట్లా తెంపకపోతా. ఇంకా ఇక్కడైతే జర్మనీ పువ్వులు, ఇవి గిట కొన్ని తెంపుకుందాం. ఇది ఒక్క మొక్క ఉంది, అన్ని వీకేసుకున్నా. ఇంకా ఇప్పుడు వర్షాలు పడితే నారు మస్తు వస్తుంది అనమాట. మనం తోటలో తెంపి వేసుకుంటాం కదా, అట్లా నారు వస్తుంది. నేను ప్రత్యేకంగా ఏం పోసుకోను. ఇంకా ఇక్కడ కొన్ని మందార పూలు ఉన్నాయి, తెంపుకుందాం. మనం ఎట్లాగో ఉదయం కూరగాయలు తెంపుకోవడానికి వచ్చినాం, ఇక దేవుడికి గిట పూజ పువ్వులు కావాలి కదా, అట్లా తెంపుకుందాం. ఇక కొన్ని కొన్ని మందారాలు అయితే ఇట్లా వస్తున్నాయి అన్నమాట. ఇక చాలు మనకి ఇట్లా కొన్ని ఇన్ని పువ్వులు వెళ్ళినా చాలు. ఈ టైంలో పువ్వులు అయితే తక్కువ అయినాయి, కానీ కొన్ని కొన్ని వచ్చినా ఇట్లా కలర్ఫుల్ గా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. చూడండి, మన తోటలో అయితే 4 రకాల కూరగాయలు, 2 రకాల ఆకుకూరలు అయితే తెంపేసుకున్నాం. అలాగే కొన్ని పూజ పువ్వులు గిట్ట తెంపేసుకున్నాం. ఈ రోజు కూరగాయలు అయితే అన్ని హాఫ్ కేజీ పైనే వచ్చినాయి చూడండి. మనకి ఇట్లా వస్తేనే కూరకు అనేది సరిపోతుంది అనమాట. మరి ఈ రోజు అయితే మన తోటలో వచ్చిన హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.